Welcome to Volga News. Jubilee Hills ఉప ఎన్నికల్లో జనసేన అధ్యక్షుడు AP deputy CM Pawan Kalyan ప్రచారానికి సిద్ధమయ్యారు. ఆయన ప్రచారానికి సంబంధించిన రోడ్ మ్యాప్ కూడా సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో తెరపై కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి. ఇప్పటి వరకు టీడీపీ పార్టీ తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై స్పందించలేదు, ఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించలేదు. అలాగే కూటమిలో ఉన్న బీజేపీ అభ్యర్థికి కూడా మద్దతు ప్రకటించకపోవడం ఇప్పుడు పలు అనుమానాలకు తావిస్తుంది. కానీ కూటమి బంధానికి విలువనిస్తూ జనసేనాని మాత్రం బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి మద్దతుగా రోడ్ షోలు నిర్వహిస్తారని సమాచారం. ఇటీవల తెలంగాణ జనసేన అధ్యక్షుడు శంకర్ గౌడ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో భాగంగా బీజేపీ పార్టీకి Pawan Kalyan మద్దతు ప్రకటిస్తూ ప్రచారంలో పాల్గొంటారన్న విషయాన్ని శంకర్ గౌడ్ స్వయంగా తెలిపారు. Pawan Kalyan ప్రచారం చేస్తే పొలిటికల్ డైనమిక్స్ మారే అవకాశం ఉన్నాయని అంతా భావిస్తున్నారు. అయితే ఎన్నికకు ఇంకా 5 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ నేపథ్యంలో Pawan Kalyan ముఖ్యమైన ప్రాంతాలు అంటే సెటిలర్లు ఎక్కువగా ఉన్న రహమత్ నగర్, యూసఫ్గూడ, సోమాజిగూడ ప్రాంతాల్లో రోడ్ షోలు నిర్వహిస్తారని తెలుస్తుంది. ప్రచారం చివరి దశలో Pawan Kalyan ప్రసంగాలు ఏ మేరకు బీజేపీ అభ్యర్థికి ఉపయోగపడతాయనేది చూడాలి. అయితే సీఎం చంద్రబాబు నాయుడు కాదని deputy cm pawan kalyan తెలంగాణలో ప్రచారం చేయడంలో ఏదైనా పొలిటికల్ స్ట్రాటజీ ఉందా, లేదంటే కూటమికి విలువనిచ్చే ఆయన ప్రచారం చేస్తున్నారనేది కీలకంగా మారింది. పొలిటికల్గా ఇప్పుడిప్పుడే నిలదొక్కుంటున్న Pawan Kalyan తెలంగాణలో కూడా పార్టీని బలోపేతం చేయాలని ప్రయత్నిస్తున్నారు. అందుకే గత ఎన్నికల్లో హైదరాబాద్, రంగారెడ్డి నియోజకవర్గాల్లో పోటీ కూడా చేశారు. ఫలితం పక్కన పెడితే పోటీలో నిలిచి జనసేన క్యాడర్ తెలంగాణలో కూడా ఉందని చూపించారు. ఇప్పుడు జనసేన పోటీ చేయకపోయినా బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడంతో Pawan Kalyan ఉద్దేశం స్పష్టమవుతుంది. ఒకటి, కేంద్రం చెప్పు చేతల్లో Pawan Kalyan ఉన్నాడని, అందుకే బీజేపీ అధిష్టానం ఆదేశాలతో Pawan Kalyan ప్రచారం చేస్తున్నారని ఒక వర్గం ఇప్పటికే ప్రచారం చేస్తుంది. కానీ చంద్రబాబు అలా కాదు, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టే కూటమిలో ఉన్నప్పటికీ ఆ బంధం కేవలం ఏపీ వరకే, తెలంగాణలో కాదు అని టీడీపీ నేతలు చెబుతున్నారు. మరి ఈ పరిణామాలతో ఏపీ కూటమిలో ఏదైనా చీలికలు వస్తాయా అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే కూటమి అధినేతల్లోనే సమన్వయం లోపించిందని, అందుకే ఒకరిని ఒకరు గౌరవించుకోవడం లేదని వైసీపీ శ్రేణులు దాడి చేసే అవకాశం ఉంది. మరి దాన్ని ఎలా తిప్పికొడతారు అనేది కూడా జనసేన చేతిలోనే ఉంది. అయితే Pawan Kalyan నేరుగా ప్రచారం చేసిన లంకల దీపక్ రెడ్డి గెలిచే అవకాశాలు లేవని మరికొంతమంది అంటున్నారు. ఇలాంటి నేపథ్యంలో Pawan Kalyan ప్రచారం చేసుకుని పరువు తీసుకోవడం అవసరమని కూడా మరికొంతమంది అంటున్నారు. ఇప్పటి వరకు అన్ని పొలిటికల్ స్ట్రాటజీలు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గానే ఈ ఎన్నికను చూస్తున్నాయి. బీజేపీ మూడో స్థానంలో ఉంది. ఇంకా చెప్పాలంటే 2023 ఎన్నికల్లో వచ్చిన ఓట్ల కంటే ఈసారి తక్కువ ఓట్లు వస్తాయని నిపుణులు అంటున్నారు. చూడాలి మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో Pawan Kalyan ప్రచారం లంకల దీపక్ రెడ్డికి ఏ మేరకు ఉపయోగపడుతుందో.